నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఉదయం లేచిన దగ్గర నుంచి మనకి ఎన్నో పనులు. ఉదయాన్నే వంట చేసుకోవాలి, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ పనులు, ఇంకా ఇల్లంతా నీట్గా సర్దుకోవాలి. ఎక్కడ వస్తువులు అక్కడ మచ్చలు మరకలు ఏవి లేకుండా ప్రతి వస్తువు నీట్గా ఉంచుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటూనే ఉంటాం, లేకపోతే ఇల్లు అందంగా ఉండదు కాబట్టి శుభ్రం చేసుకుంటాం. శుభ్రం చేసుకోవడానికి కూడా మనము ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వాడుతూ ఉంటాం. ఇప్పుడు హాల్లో ఏదైనా క్లీన్ చేసుకోవాలంటే ఒక సొల్యూషను, లేదంటే కిచెన్లోకి ఒక సొల్యూషను, ఇట్లా ఏదో ఒకటి యూస్ చేస్తూ ఉంటాం రకరకాలుగా. రకరకాలుగా యూస్ చేయకుండా అప్పుడప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇవన్నీ శుభ్రం చేసుకోవడానికి ఇన్ని రకాలు కాకుండా సపరేట్గా ఒక మంచి సొల్యూషన్ ఉంటే బాగుంటుంది కదా, దాంతోనే మనం ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి మంచి సొల్యూషనే WD-40. దీంతో మీరు అన్నీ కూడా చాలా తక్కువ టైంలో ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. దీంతో ఒకటి కాదు రెండు కాదు రకరకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రోడక్ట్, తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాల్సిన ఒక క్లీనింగ్ ప్రోడక్ట్ WD-40 చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది 500 ml bottle. ఇది రెండు రకాలుగా స్ప్రే చేసుకోవచ్చు. పైన కొద్దిగా ప్రెస్ చేస్తే చాలు, ముందు హోల్ ఉంటుంది, స్ప్రే చేసుకోవచ్చు. చిన్న చిన్న కార్నర్స్ హోల్స్ లోపల స్ప్రే చేసుకోవాలంటే నాజల్ ఉంటుంది, ఇది ఓపెన్ చేసుకుని స్ప్రే చేసుకోవచ్చు, మళ్ళీ ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇది అమెజాన్లో దొరుకుతుంది, లింక్ ఇస్తాను నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి చూడండి. చాలా చాలా మంచి ప్రోడక్ట్ క్లీన్ చేసుకోవటానికి. మరి ఇంత మంచి ప్రోడక్ట్ WD-40ని ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, ఎలా యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. ఇంటి కోసం రకరకాల వస్తువులు, ఇలాంటి టబ్ చైర్స్, మామూలు చైర్లు, ఇంకా టీపాయిలు, స్టూల్స్, ఇవి కొనుక్కున్నప్పుడు వాటి మీద కంపెనీ లేబుల్స్, స్టిక్కర్స్ ఉంటాయి అంటించి. అవి బాగా అంటుకుపోయి మనం తీద్దామన్నా అంత ఈజీగా రావు. గట్టిగా అంటుకుపోయి మనం లాగినా సరే చిన్న చిన్న ముక్కలు వస్తాయి కానీ ఒకేసారి లేబుల్ అయితే రాదు. లేబుల్స్ ఈజీగా రావాలంటే WD-40 కొద్దిగా స్ప్రే చేస్తే చాలు, ఒక నిమిషం ఆగి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా గమ్ ఏదైనా ఉంటే క్లాత్తో తుడుచుకుంటే చాలు, గమ్ము మరకలు ఏది లేకుండా నీట్గా ఉంటాయి కుర్చీలు. కుర్చీలే కాదు, ఇంకా టీపాయిలు, టేబుల్స్, ఇంకా ప్లాస్టిక్ ప్లేట్స్ ఏవైనా సరే చిన్న స్టిక్కర్లు, పెద్ద స్టిక్కర్లు దీంతో చాలా ఈజీగా తీసుకోవచ్చు. అలాగే తుప్పు మరకలు, ఇది కిచెన్ కబ్బోర్డ్స్కు ఉండే ప్లేటు, సింక్ దగ్గర కబ్బోర్డు, నీళ్ళు పడుతుంటాయి కాబట్టి ఎప్పుడు కొద్దిగా తుప్పు వచ్చింది. తుప్పు కొంచెం పట్టినా ఎక్కువగా ఉన్నా చాలా సులువుగా దీంతో శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుని 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత కొంచెం స్క్రబ్ చేసుకుంటే చాలు. పైపైన స్క్రబ్ చేసుకున్న ఈజీగానే తుప్పు మరకలు ఏది ఉండదు. మీరు స్టీల్ ప్లేట్లు ఇవే కాదు, ఇంకా సైకిల్ చైన్లు కొన్ని తుప్పు పట్టుంటాయి, స్ట్రక్ అయిపోతుంటాయి, అవి శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత సిలిండర్స్ పెట్టినప్పుడు ఫ్లోర్ మీద మరకలు పడిపోతుంటాయి, అవి శుభ్రం చేసుకోవచ్చు. ఏవైనా సరే తుప్పు మరకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇది కొద్దిగా స్ప్రే చేసుకొని ఈజీగా మరకలన్నీ తుడిచేసుకోవచ్చు. అలాగే డోర్ లాక్లు, ఇవి పట్టేస్తుంటాయి ఒకసారి బాగా టైట్గా మనం తలుపు వేసినప్పుడు తీసినప్పుడు టైట్గా పట్టేస్తుంటాయి. బాగా టైట్గా ఉన్నప్పుడు మళ్ళీ మామూలుగా రావాలంటే కొద్దిగా ఈ WD-40 spray చేసుకుంటే చాలు. నాజిల్తో స్ప్రే చేసుకోవాలి. తాళం చెవి హోలు చిన్నది, నాజిల్తో స్ప్రే చేసుకుంటే లోపలికి వెళ్తుంది, టైట్గా లేకుండా ఈజీగా తాళం వేసుకోవచ్చు. అలాగే డోర్ లాక్ తిప్పే చోట, టైట్గా లాక్ పట్టే చోట కూడా కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. మెయిన్ డోర్ టైట్గా ఉన్నప్పుడు ఇలా కొద్దిగా స్ప్రే చేసుకుంటే ఈజీగా డోర్ లాక్ వేసుకోవచ్చు. మెయిన్ డోర్ లాక్లే కాదు, ఇంట్లో ఎలాంటి డోర్ లాక్లు ఉన్నా అవి టైట్గా ఉన్నప్పుడు కొద్దిగా ఇది స్ప్రే చేసుకుని టైట్గా లేకుండా సరి చేసుకోవచ్చు. ఇంకా మామూలు తాళం కప్పలు ఇవి టైట్గా ఉంటాయి అప్పుడప్పుడు. టైట్గా ఉన్నప్పుడు కొద్దిగా స్ప్రే చేసుకుని టైట్గా లేకుండా సరి చేసుకోవచ్చు. అలాగే పెయింట్ మరకలు డోర్స్ మీద, కబ్బోర్డ్స్ మీద, ఇంకా ఫ్లోర్ మీద, టైల్స్ మీద ఎక్కడ పెయింట్ మరకలు ఉన్నా చాలా తక్కువ టైంలో సులభంగా ఈ WD-40తో శుభ్రం చేసుకోవచ్చు. పెయింట్ మరకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. కాసేపు ఉన్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని, పాత క్లాత్ తీసుకొని తుడిచేస్తే చాలు, మచ్చల మరకలు ఏవి ఉండవు. చిన్న చిన్న మచ్చలే కాదు, మీరు పెద్ద పెయింట్ మరకలు ఏవైనా సరే దీంతో చాలా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. పెయింట్ మరకలు ఫ్లోర్ మీద అయితే మీరు స్క్రబ్ చేసుకోవచ్చు స్క్రబ్బర్ తోటి. కానీ కబ్బోర్డ్స్ శుభ్రం చేసుకునేటప్పుడు వాటి మీద ఏదైనా పెయింట్ మరకలు ఉంటే క్లాత్ను శుభ్రం చేసుకోవాలి. స్క్రబ్బర్ యూజ్ చేస్తే మళ్ళీ గీతలు పడతాయి. అందుకని క్లాత్తో కాసేపు రుద్దేస్తే ఈజీగా పెయింట్ మరకలు ఏవి ఉండవు. ఆ చిన్న చిన్న పెయింట్ మచ్చలు, ఇంకా పెద్దవి ఎప్పటివో పాత మచ్చలు ఏవైనా సరే ఉంటే అవన్నీ కూడా కొద్దిగా ఈ WD-40 spray చేసుకుని తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. అలాగే తలుపు గడియలు, ఇలాంటి తలుపు గడియలు సౌండ్స్ వస్తుంటాయి ఒక్కొక్కసారి మనం వేసినప్పుడు తీసినప్పుడు కిర్రుకిర్రుమని సౌండ్స్ బాగా ఇరిటేటింగ్గా ఉంటుంది. సౌండ్స్ బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మళ్ళీ సౌండ్ లేకుండా ఉండాలంటే కొద్దిగా ఈ WD-40 spray చేసుకుంటే చాలు. ఆ నాజిల్తో స్ప్రే చేసుకోవచ్చు. ఈజీగా స్ప్రే చేసుకుంటే మీరు తలుపు వేసినా తీసినా సరే ఎలాంటి సౌండ్ రాకుండా ఉంటుంది. ఈ గడియలే కాకుండా ఇలాంటి బోల్టులు ఉంటాయి, ఎక్కువగా బాత్రూమ్ డోర్స్కి ఉంటాయి ఇలాంటి బోల్టులు. ఇవి కూడా సౌండ్స్ వస్తుంటాయి కిరుకిరుమని అప్పుడప్పుడు మనం బోల్ట్ వేసినా తీసినా. సౌండ్స్ రాకుండా ఉండాలంటే కొద్దిగా WD-40 spray చేసుకుంటే చాలు. బోల్ట్ పైన కొద్దిగా స్ప్రే చేసుకొని అటు ఇటు కాస్త కదిపితే ఆ సౌండ్స్ రాదు. అలాగే తలుపు కీలు, ఇక్కడ కూడా సౌండ్స్ వస్తుంటాయి. మనము డోర్లు వేసినప్పుడు తీసినప్పుడు కూడా సౌండ్స్ వస్తుంటాయి. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. ఎన్నైతే ఉన్నాయో డోర్కి అన్నీ కూడా స్ప్రే చేసుకోవాలి. అప్పుడప్పుడు తలుపు కీలు, బోల్టులు, ఇంకా తలుపు గడియలు వీటిపైన కొద్దిగా స్ప్రే చేసుకుంటే మనం వేసినప్పుడు తీసినప్పుడు కిరికిరిమని శబ్దాలు రాకుండా ఉంటాయి. అలాగే టైట్గా పట్టేసిన జిప్పులు, మనం హ్యాండ్ పర్సులు వాడుతుంటాం, హ్యాండ్ బ్యాగులు, ఇంకా ట్రావెలింగ్ బ్యాగులు, రకరకాల జిప్పులు ఉండే బ్యాగులు వాడుతూ ఉంటాం. ఏది వాడినా సరే మీరు వాడేటప్పుడు కొద్దిగా జిప్పులు పట్టేస్తూ ఉంటాయి ఒక చోట, అటువైపు ఇటువైపు రావు, జిప్పులు పట్టేస్తుంటాయి. జిప్పులు పట్టేసినప్పుడు ఎక్కడైతే టైట్గా ఉందో అక్కడ కొద్దిగా ఈ WD-40 spray చేసుకొని అటు ఇటు కాస్త కదిపితే జిప్పు ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఈజీగా వేసుకోవచ్చు జిప్పు. ఇలా మీరు ఏ బ్యాగులు యూజ్ చేసినా టైట్గా ఉన్నప్పుడు, ఇంకా ప్యాంట్లు జిప్పులు టైట్గా ఉంటాయి, అప్పుడు కూడా కొద్దిగా స్ప్రే చేసుకొని ప్యాంటు జిప్పులు కూడా సరి చేసుకోవచ్చు.
అలాగే షోకేస్లో పెట్టుకుని ఇలాంటి షో పీసులు బ్రాస్వి, కాపర్వి, సిరామిక్వి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ WD-40తో శుభ్రం చేసుకోవచ్చు. క్షణాల్లో మెరుపు వస్తుంది, అంత బాగుంటాయి. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. మీరు బ్రాస్ తీసుకున్నా కాపర్ తీసుకున్నా కొద్దిగా క్లాత్ మీద స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుని కాపర్ బొమ్మలు, ఇంకా సిరామిక్ బొమ్మలు, బ్రాస్ బొమ్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. కొంచెం పెద్ద బొమ్మలు అయితే డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. చిన్న బొమ్మలు అయితే కొద్దిగా క్లాత్ మీద స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. చిటికలో భలే మెరుపు వస్తుంది, మురికి ఉండదు, షైనింగ్ ఉంటాయి చాలా. అప్పుడప్పుడు షోకేస్లో ఉండే బొమ్మల మీద WD-40 కొద్దిగా స్ప్రే చేసుకుని అన్నీ మెరిసేలా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే స్విచ్ బోర్డులు, వంటగదిలో ఉండేవి జిడ్డు బాగా ఎక్కువ. మనం తాలింపులు వేసుకున్న, డీప్ ఫ్రై చేసుకున్న నూనె ఆవిరికి బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. ఎంత జిడ్డుగా ఉన్నా సరే చాలా సింపుల్గా ఈ WD-40తో శుభ్రం చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్ప్రే చేయకూడదు. పాత సాక్స్ లేకపోతే క్లాత్ దాని మీద కొద్దిగా స్ప్రే చేసుకుని తుడుచుకుంటే చాలు. జిడ్డు మరకలు, మచ్చలు ఏవి ఉండవు. చిటికలో శుభ్రం చేసుకోవచ్చు. ఎంత జిడ్డుగా ఉన్నా సరే అంత మెరుస్తూ ఉంటాయి స్విచ్ బోర్డ్స్. ఇలాగే ఇంట్లో ఉండేవన్నీ కూడా అప్పుడప్పుడు దీంతో శుభ్రం చేసుకోవచ్చు. అలాగే బాగా అంటుకుపోయిన ప్లాస్టర్లు, మనం ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు బెలూన్స్ పెట్టుకోవడానికి గోడల మీద కానీ డోర్స్ మీద కానీ ప్లాస్టర్స్ అంటిస్తాం. అవి బాగా అంటుకుపోతాయి, తీద్దామన్నా అస్సలు రావు. వాటి మీద కొద్దిగా స్ప్రే చేసుకుంటే చాలు, ఈజీగా వచ్చేస్తుంది. డోర్స్ మీద కానీ గోడల మీద కానీ ఎక్కడ అంటుకున్నా సరే ఈజీగా దీంతో చేసుకోవచ్చు. మామూలుగా ప్లాస్టర్ తీద్దామన్నా ఒకేసారి రాదు, చిన్న చిన్న ముక్కలు కట్టయిపోతుంది. ఇంకా గోడ మీద మచ్చలు, ఇది కొద్దిగా స్ప్రే చేసుకుంటే ఈజీగా ఒకేసారి తీసుకోవచ్చు. తలుపుల మీద, గోడల మీద ఏ మచ్చలు ఉండవు. అలాగే గోడల మీద స్కెచ్ మరకలు, క్రయాన్స్ మరకలు, పెన్ను పెన్సిల్ మరకలు ఇవన్నీ శుభ్రం చేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా క్రయాన్స్తో ఆడుకుంటూ ఉంటారు, గోడల మీద గీసేస్తారు. ఆ మరకలు శుభ్రం చేసుకోవాలంటే అసలు పోవు. దీంతో చాలా సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుని టిష్యూ పేపర్తో తుడిచేస్తే చాలు. పెన్ను మరకలు, పెన్సిల్ మరకలు, ఇంకా క్రేయాన్స్, స్కెచ్ మరకలు ఏవైనా సరే చాలా సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. మనం ఎంత చెప్పినా సరే పిల్లలు వినరు. డ్రాయింగ్ వేసుకునేటప్పుడు క్రయాన్స్ అన్ని ఫ్లోర్ మీద గీసేస్తూ ఉంటారు. ఇంకా స్కెచ్లు కూడా గోడల నిండా గీసేస్తారు. అవన్నీ మళ్ళీ మనమే శుభ్రం చేసుకోవాలి, పెద్ద పని. దీంతో చాలా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. ఎక్కడైతే పెన్ను గీతలు, స్కెచ్ మార్కులు ఇవన్నీ ఉన్నాయో అక్కడ కొద్దిగా స్ప్రే చేసుకుని తుడిస్తే చాలు టిష్యూ పేపర్తో. ఏ మరకలు లేకుండా గోడలు శుభ్రంగా ఉంటాయి. అలాగే ఫ్లోర్ మీద అంటుకున్న గ్లూ మరకలు, ఇది ఫ్లోర్కి బాగా పట్టేస్తుంది టైట్గా. మనం తీద్దామని అసలు రాదు. గీకినా సరే కొద్ది కొద్దిగా వస్తుంది కానీ అంతా రాదు, కొద్దిగా అయితే ఉంటుంది ఫ్లోర్ మీద. అది కూడా లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఈ WD-40తో క్లీన్ చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. ఎక్కడైతే గ్లూ మరకలు ఉన్నాయో అక్కడ కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత పాత క్లాత్ తుడిస్తే కొంచెం కూడా ఫ్లోర్ మీద జిగురు ఉండదు, మొత్తం వచ్చేస్తుంది. ఇలాగే బట్టల మీద ఏమైనా సరే గ్లూ మరకలు అంటుకున్నప్పుడు అవి క్లీన్ చేసుకోవాలంటే దీంతో చాలా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకొని కాసేపు ఉన్న తర్వాత ఆ గ్లూ తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే నెయిల్ పాలిష్ మరకలు ఫ్లోర్ మీద అంటుకుంటుంది నెయిల్ పాలిష్, ఇంకా బట్టలకి అంటుకుంటుంది వేసుకునేటప్పుడు, ఎక్కడ అంటుకున్నా సరే ఈజీగా శుభ్రం చేసుకోవాలంటే కొద్దిగా ఈ WD-40 spray చేసుకుంటే చాలు. కాసేపు ఉంచేసి తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. క్లాత్ కొద్దిగా తుడిస్తే చాలు, మొత్తం వచ్చేస్తుంది. బట్టల మీద అంటుకుంటే వాటి మీద కూడా కొద్దిగా స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే వాటర్ ట్యాప్లు, ట్యాప్ చుట్టూ బాగా గార పట్టేసి అంత నల్లగా ఉంటే అదంతా శుభ్రం చేసుకోవచ్చు. ఇదంతా శుభ్రం చేసుకోవాలంటే ఎక్కువసేపు రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలి, ఎక్కువ కష్టపడాలి. దీంతో చాలా సులభంగా శుభ్రం చేసుకోవచ్చు. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి, WD-40 spray చేసుకుని కాసేపు అలాగే వదిలేసేయాలి. తర్వాత పాత బ్రష్ ఒకటి తీసుకొని కొద్దిగా స్క్రబ్ చేసుకోవాలి. మీరు బాగా మురికిగా ఉంటే స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకోవచ్చు. కొద్దిగా నల్లగా ఉంటే ట్యాప్ చుట్టూ బ్రష్తో ఇలా శుభ్రం చేసుకుంటే చాలు. ట్యాపు ఇంకా ట్యాప్ చుట్టూ రౌండ్గా ఎక్కడైతే మురికిగా ఉందో అక్కడ దీంతో స్ప్రే చేసుకొని కొద్దిగా రబ్ చేసుకుంటే మురికంతా వచ్చేస్తుంది, కొంచెం కూడా ఉండదు. చాలా నీట్గా మెరుస్తూ ఉంటాయి ట్యాప్లు అయితే. ఎక్కువ శ్రమ లేకుండా శుభ్రం చేసుకోవాలంటే కొద్దిగా స్ప్రే చేసుకుని కాసేపు స్క్రబ్ చేసి తర్వాత క్లాత్ తుడిచేసుకుంటే ట్యాప్లు, ట్యాప్ చుట్టూ వాష్ బేసిన్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా కిచెన్లో ఉండే ట్యాప్లు ఇవి ఎక్కువ మచ్చలు మరకలు ఉంటాయి. వీటి మీద ఎక్కువ వాడుతూ ఉంటాం కదా కిచెన్లో, మరకలు ఎక్కువగా ఉంటాయి, తెల్ల తెల్ల మచ్చలు. ఇంకా ఉప్పు నీళ్ళు అయితే మరీ ఎక్కువ ట్యాపులు తుప్పు వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు శుభ్రం చేసినా సరే తుప్పు వస్తూనే ఉంటాయి. ఉప్పు నీళ్ళు అయితే బాగా తుప్పు పట్టి నల్లగా మరకలు మచ్చలు ఏమైనా ఉంటే కొద్దిగా WD-40 spray చేస్తే చాలు, చిటికలో మెరుపు వస్తాయి, తుప్పు కూడా ఉండదు ట్యాపుల మీద, చాలా నీట్గా ఉంటాయి. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుని కాసేపు అలాగే వదిలేసి క్లాత్తో తుడుచుకుంటే చాలు. మరీ ఎక్కువగా తుప్పు పట్టి ఎక్కువ మరకలు ఉంటే కొద్దిగా బ్రష్ చేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ తుడిచేసుకోవచ్చు. ట్యాప్తో పాటు సింకు పైన గట్టు చుట్టూ నల్లగా గార పట్టేసి ఉంటే అదంతా కూడా కొద్దిగా స్ప్రే చేసుకుని శుభ్రం చేసుకోవచ్చు. అలాగే షూలు ఇవి కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇంట్లో షూ పాలిష్ ఉన్నా లేకపోయినా కొద్దిగా WD-40 spray చేసుకుని షూలు మెరిసేలా శుభ్రం చేసుకోవచ్చు. చిటికలో బాగా మెరుస్తాయి షూలు అయితే. కొద్దిగా స్ప్రే చేసుకోవాలి. చిన్న క్లాత్ మీద కొద్దిగా స్ప్రే చేసుకుని షూ పైన తుడిస్తే చాలు. పై పైన తుడిస్తేనే చాలా మెరుపు వస్తుంది. పైన ఉన్న మట్టి దుమ్ము ఏదైతే ఉందో అదంతా నీట్గా ఏది లేకుండా షూలు మెరుస్తాయి. ఇంట్లో షూ పాలిష్ లేనప్పుడు కూడా మీరు ఏ ఇబ్బంది లేకుండా ఈ WD-40తో షూలన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు, నీట్గా మెరుస్తూ ఉంటాయి. అలాగే వంటగదిలో ఉండే ర్యాక్స్ శుభ్రం చేసుకోవచ్చు. మన తలుపులు ఎక్కువగా వేస్తుంటాం, తీస్తుంటాం. వంటగదిలో సామాన్లు పెట్టినప్పుడు తీసినప్పుడు ఎక్కువగా వాడుతుంటాం. తీసినప్పుడు వేసినప్పుడు ర్యాక్ స్లైడ్స్ గట్టిగా పట్టేస్తుంటాయి. టైట్గా పట్టేసినప్పుడు కొద్దిగా ఈ WD-40 ర్యాక్ స్లైడ్స్ మీద స్ప్రే చేసుకుంటే చాలు. స్ప్రే చేసుకొని డస్ట్ ఏదన్నా ఉంటే అదంతా శుభ్రం చేసుకుంటే ఈజీగా మీరు తలుపులు వేసినా తీసినా అటు ఇటు డోర్లు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా టైట్గా లేకుండా ఉంటుంది. కొద్దిగా స్ప్రే చేసుకుంటే చాలు. నాజిల్ ఓపెన్ చేసుకొని కొద్దిగా స్ప్రే చేసుకొని మీరు క్లీన్ చేసుకొని ఈ ర్యాక్స్ స్లైడ్స్ కూడా ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ర్యాక్స్ స్లైడ్స్ కొద్దిగా స్ప్రే చేసుకుంటే వంటగదిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా రకరకాలుగా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా రకాలుగా మీరు ఈ WD-40తో అన్ని శుభ్రం చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా శుభ్రం చేసుకోవచ్చు. హాల్లో, కిచెన్లో, బాత్రూంలో ఎక్కడైతే డస్టు, మురికి, తుప్పు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంతో మీరు చిటికలో శుభ్రం చేసుకోవచ్చు. నీట్గా మెరుస్తూ ఉంటాయి ప్రతి వస్తువు. చాలా చాలా మంచి ప్రోడక్టు, తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాల్సిన ప్రోడక్టు. ఒక బాటిల్ ఇంట్లో ఉంచుకుంటే ఎక్కడ డస్ట్, దుమ్ము ఏదన్నా సరే కొద్దిగా స్ప్రే చేసుకుని ఇన్ని రకాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది అమెజాన్లో దొరుకుతుంది. నేను మీకు లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching. Me Lakshmi Prasanna.